హాయ్ అండి, ఈరోజు అయితే మా అత్తయ్య ఉసిరికాయ పప్పు వండుతున్నారు. ఇందులో ఉసిరికాయ పప్పు,
నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు,
నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేశారు. అన్నీ నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు
ఒక స్పూనున్నర కారం,
కారం ఒక స్పూన్నర కారం వేశారు,
ఒక అర స్పూన్ పసుపు,
అర స్పూన్ పసుపు,
రుచికి సరిపడా ఉప్పు.
టేస్ట్కి సరిపడా కల్లుప్పు. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకుందాం. సో ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయే వరకు ఉంచుకున్నారు. ఓపెన్ చేస్తుంది మా అత్తయ్య. ఉడికిపోయింది మొత్తం, నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి.
ఇంకా పప్పు తాలింపు వేసుకోవడం తిప్పుకుని.
తిప్పుకొని తాలింపు వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసారు. సో మా అత్తయ్య అయితే తిప్పేశారు. మరీ మెత్తగా ఉన్నా బాగోదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. పోపు వేయకుండానే స్మెల్ చాలా బాగుంది. ఇంకా తాలింపు వేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. త్రీ స్పూన్స్ వేసారు అత్తయ్య oil, three tablespoon oil.
మిరకాయలు అమ్మో దాని తిరగ అట్లా పచ్చిగా ఉంది.
మూడు ఎండుమిర్చి,
ఆవాలు,
ఆవాలు,
ఎల్లుల్లిపాయలు ఏమో,
ఎల్లిపాయలు కొంచెం క్రష్ చేసి వేస్తున్నారు, ఒక ఏడు.
జీలకర్ర,
జీలకర్ర,
కొంచెం ఇంగువ.
కొంచెం ఇంగువ, కరివేపాకు. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పులో వేసేసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఉసిరికాయ టమాటో పప్పు. స్మెల్ అయితే చాలా బాగుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ తిన్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.